అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. నేడు బనగానపల్లి పట్టణంలోని మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు.
పిల్లలు అది అంత ముందు ఉన్నప్పుడు లోపల
ముందు బాగుండేది, ఇప్పుడు కొంచెం రోడ్డు హైట్ దానికి తక్కువ అయిపోయింది సార్ హాస్టల్.
నందివర్గంలో హాస్టల్ రోడ్డు ఇక్కడ పాత రోడ్డే కదా ఉండేది, పాత రోడ్డే గ్రౌండ్ వస్తుంది.
అది 3-4 రోజులు అయినాక కొంచెం తగ్గుతుంది సార్.
ఇప్పుడు ఒకవేళ అక్కడ నింపితే వాటర్ బయటకు పోవడానికి ఒకసారి నేను మన ఏఈని పంపించేసి ఒకవేళ అది కాలువ ఏదైనా పెట్టడానికి అవకాశం ఉంటే గినా కాలువ పెట్టాలన్నా మట్టి దోగాలంటే మన దగ్గర ఎక్కడ ఉందో చెప్పండి. నేను మీకు ఇచ్చేటువంటి గవర్నమెంట్ నిధులు కాదు, నా సొంత నిధులు డబ్బులు ఇస్తున్నది. మీ కాంపౌండ్ వాళ్ళకి 15 లక్షలు అయింది మీ కాంపౌండ్ వాళ్ళు. మీరు ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే అది 15 లక్షలు సొంతం ఇచ్చి కట్టించిన అక్కడ
అట్లా కొంచెం చిప్స్ వేసి
అది చేస్తారు, కొద్దిగా అయిపోయిన పని అయిపోయినా చేస్తారు. మీరు రాసి ఇచ్చి ఇవ్వండి మా, చెప్పండి.
ఎస్ఆర్బిసి కాలువది ఇటు పక్క మనకి బాత్రూమ్స్ వాటర్ పోయేది అవి ఆ కాలువ ఎత్తుండడం వల్ల నీళ్లు పోవట్లేదు సార్. నిన్న పడిన వర్షానికి మొత్తం లోపల అంతా స్టాగ్నేషన్ అయిపోతుంది.
మీరు వచ్చినారు కదా ఆ రోజు, మీరు ఇది మన కాలువ కింద పక్కన ఉంది కదా, ఆ రోజు మీరు రాలే, నేను పోయినాను.
ఎస్ఆర్బిసి కాలువ కింద సార్. టైం అయితే లేదు సార్.
అవి కాదు, 2 రూములు అడిగినారు మీరు. ఇంకా మీరు అడిగేది ఏంది? హాస్టల్ లోపల మీరు లోపల నుంచే స్కూల్లో లోపల నుంచే రోడ్డు అడుగుతున్నారు. ఎన్ని మీటర్లు ఉంటుంది?
ఆర్ఎంబి రోడ్డు ఉంది. ఆర్ఎంబి రోడ్డు మీకు సపరేట్ రోడ్డు కావాలా?
ఎవరు మీ సరుకులు వచ్చినప్పుడు మీరు ఒక పని చేయండి. స్కూల్ వెహికల్ వచ్చి సరుకులు దించుకోవడానికి కావాలంటే కాస్ట్ చాలా కాస్ట్ వస్తుంది. మీ పిల్లలు నడవడానికంటే మీకు ఒక మ్యాక్సిమం ఒక 6 అడుగుల రోడ్డు.